అంటే నమ్ములో ఇట్టి సందేహపడుతూ
అన్నయ్య ధర్మనందన,
అర్జున,
సందేహపడుతూ ఓపిక ఓపిక శాంతము శాంతము అంటున్నావు. ఏమయ్యా శాంతము? పాంచాలిని సభలో వివస్త్రను చేసి బట్టలు ఊడదీస్తున్నాడు. అన్నయ్య గద పట్టుకుని లేచినప్పుడు భీమా కూర్చో అన్నావు. ఆ రోజు నేను గాండీవం ఎక్కుబెట్టి కౌరవులను చంపుతానన్నప్పుడు పార్థా కూర్చో అన్నావు.
అవును,
చిన్న తమ్ములు ఇరువురు తమ తమ ఆయుధాలు తీసుకుని ఆ కౌరవాధిపులను చంపుతానంటే వాళ్ళను శాంతమన్నావు.
శాంతిపరచాలి.
నీ శాంతము మమ్మల్ని అడవిలో తిరగమనా? నీ శాంతము మాకు సుఖ సంతోషాలు ఉండకూడదా? నీ ఓపిక వల్ల నీ శాంతం వల్ల మేము అడవులు తిరుగుతున్నామో. ఆ ద్రౌపది యొక్క బాధ చూసావు కదా. భీమన్న చెప్పింది నిజమే అన్నయ్య.
అర్జున, ఈ వెళ్దాం పదము, పడించి వస్తాను.
భీమసేన,
అవును,
రా, రండి అర్జున, రండి
భీమసేన తమ్ముడా,
తప్పకుండా ఇప్పుడే వెళ్ళి వారి ప్రాణాలు తీస్తాం.
అన్నయ్య, రా.
తమ్ముడు భీమసేన, శాంతము వహించు, ఇటురా.
భీమన్న అన్నది నిజమే. చెప్పు, ఎలా చెప్తావో
ఇక మీరు నాకు సెలవు సంగినా నేను నా గాండీవము చేతిలో ఉన్నది, నేను కూడా వాళ్ళని వధిస్తున్నాను. భీమన్నకు నాకు ఇద్దరికి సెలవిచ్చేది ఉంటే కౌరవాదనని మేము చంపుదామని పలుకుతున్నారు. కానీ ఆ బ్రహ్మదేవుడే మనకు నొచ్చటం రాసి పెట్టిండు ఇట్లా తిరుగుమని. కానీ ఒక ఆలోచన, ఇప్పుడు మనం కాయ కసులు తినుకుంటూ అడవుల్లో గుట్టా మిట్టా పల్లవంబులు శిలలు శిలయేరులు తిరుక్కుంటూ బండల పైన వండుకుంటూ ఆకు మురిగిన నీళ్లు దాక్కుంటూ పండ్లు పలాదులు తినుకుంటూ పెట్టడానికి కిరీటము లేదు, ఏలుటానికి రాజ్యము లేదు, కూర్చొని సింహాసనము లేదు, చేతిలో ఆయుధములు లేకుండా అన్నమో రామచంద్రాయ అనుకుంటూ అడవులు తిరుగుతున్నాము కదా.
ఏంటది?
పన్నెండేళ్ళు తిరిగాము, ఇక ఒక్క సంవత్సరం ఉన్నది.
తిరిగాము. అవును,
మనోహర, ఇప్పటికీ ఇదే మాట మాట్లాడుతున్నారు. న్యాయము న్యాయమైనట్టు న్యాయం ఏడ సాగుతుందండి? ఏ ఒక్కసారి కూడా ధర్మ మాట విడవ విడవకుంటున్నారు. అన్నదమ్ములకు సెలవున సంగిన ఆ కౌరవేంద్రులను బట్టి పెట్టి వస్తారు. ఒక్కసారి ఆజ్ఞ సంగండి.
సెలవును సంగేది ఇక ముందు ఉన్నది. కానీ ఓపిక ఇప్పుడు పన్నెండేళ్ళు తిరిగినాము, ఒక్క సంవత్సరం మనం ఓపిక పడితే ఈ ఒక్క సంవత్సరం అడవులో తిరగలేము. ఇక
మనోహర, ఇలా నాదానేటికి తెలియవైతివి కౌర, ఇలా నాదానేటికి
తెలియవైతివి కౌరాయిల నాదనేటికి,
తెలియవైతివి కౌర, ఇలా నాదానేటికి
తెలియవైతివి కౌరాయిల నాదనేటికి,
కౌరవులు చేయు కడుదూక్తులు. ఆ
కౌరవులు చేయు కడు
పరలపైన తాడి గుంజి పదుగురు సభలోన చూడగా
దాని గురించి పలువురు సభలోన చూడగా
కరుణమైన దాని గుంజి పదుగురు సభలోన చూడగా
కరుణమైన దాని గురించి పలువురు సభలోన చూడగా
కొలవలిడిచి మాన భంగము తొలగ చేయుటకెంతను నము ఇలడా ధానేటికి.
తెలియకైతివి
మనోహర, అలనాడు దుర్యోధనాదుడైనా ఆఖరి పందెంలో నన్ను ఓడారు.
ఏమి?
ఒరే దుశ్శాసన, ద్రౌపది మన సొత్తే కదా, ఇప్పుడు గెలిచిన వాళ్ళ మనమే కదా అని గర్వ మధున్మత్తుడైన దుర్యోధనుడు దుశ్శాసనునికి సైగ చేసి ద్రౌపదిని జర జర తీసుకురా, ఈ సభస్థలికి దాని మానభంగం చేస్తామనడా.
భూమి పతులను నుంచి క్షేమాముగమై పరిమితం బాయ్ పన్నెండేళ్ళు
నా పొడవైన వెంట్రుకలను బట్టి దుశ్శాసనుడు సభలకు ఈడ్చుకొచ్చాడు. అప్పుడు నేను అంటవస్త్రంతోనున్నాను. అయినను భావించలేక నన్ను సభస్థలికి పిలిపించి నా మానభంగం చేయడానికి ప్రయత్నించి నా ఒంటి మీద ఉన్న చీరలు ఒలిపించారు దుశ్శాసనుడు. మా అన్నయ్య అయిన శ్రీకృష్ణ పరమాత్మ నుండి ప్రార్థించిన మానవ సంరక్షణ చేసి తరగని వస్త్రాలు ఇచ్చి నన్ను కాపాడాడు.
అవును
అప్పుడు లేని న్యాయం ఇప్పుడు ఎక్కడదండి? ఇదేనా ధర్మం? ఇదేనా న్యాయం?
ద్రౌపది, పన్నెండు సంవత్సరాలు కష్టపడ్డాము. ఇక ఒక్క సంవత్సరం కష్టపడితే మన కష్టం నుండి కడతేరి మళ్ళా యుద్ధమును మొదలుకుంటే జయాపజయాలు దైవాస్వాధీనము. కానీ ఒక్క మాట, ఇక మేము తిరగలేము, ఈ కష్టపడలేము, ఈ ఆకులాలములు తినలేము, పండ్ల పలాదులు భుజించలేము అని పలికారు కదా.
ఏమోనండి, మీ ఆలోచన ఎట్లుందో. పడలేమండి.
కాబట్టి దీనికి ఒక ఆలోచన వచ్చినది. నేను చెప్పిన ప్రకారముగా మీరు మెదలాలి.
అన్నయ్య చెప్పు అన్నయ్య, ఏమి ఆలోచన?
చెప్పమందివా?
భూమి పదులాను
భూమి పతులను నుంచి క్షేమామున సగుటకు ఇవాయే పనికి యుందువో మధ్యదేశాయి.
భూమి పదులను నుంచి క్షేమమును భీమయే పనికి
ఇక భూమి పతులను నుంచి క్షేమమున సగుటకు ఇవాయే పనికి యుందువో మధ్యదేశాయి.
తాము నెట్టులా
ఎగాదాము నెట్టులా గొలతువో మత్స్యదేశాయి.
రామునెట్టులా కొలతు మధ్య.
భీమసేన,
అన్నయ్య?
ఒక ఆలోచన ఏంటంటే మత్స్యాదేశమును పరిపాలించు విరాట మహారాజు.
అవును
ఆ విరాట మహారాజు భార్య సుదేష్ణాదేవి. ఆ విరాట మహారాజు కొలువు చేయాలన్నా ఒక సంవత్సరం అక్కడ మనం దాగబడి ఉండాలి. విరాటరాజు కొలువు చేసి అక్కడ మనం దాగబడి ఉండాలి. అంటే నేను ఏ వేషమున వెళ్తానంటే కంకుంభట్టనే బ్రాహ్మణ వేషధారినయ్యి ఆ విరాట మహారాజు పట్టణంకు వెళ్ళి ఆ రాజు దగ్గర ప్రతినిత్యము తెల్లవారినాక స్నాన సంధ్యాదులు దవత వస్త్రములు ధరించుకొని పంచాంగములు ముంగట వేసుకొని వాళ్లకు ముహూర్తములు చూసుకుంటూ మంచి గడియలు చెడు గడియలు వాళ్ళకి ఏదున్నా ఏ ముచ్చటైనా కూడా పంచాంగములు వల్లించుకుంటూ చెప్తాను. కంకుంభట్టనే బ్రాహ్మణ వేషధారినయ్యి మచ్చాపురి పట్టణం వెళుతున్నాను. మరి నీవే వేషమున వస్తావో చెప్పు.
అవునన్నయ్య. ప్రేమ జన్మించు పత్త దాబుండావరను దాటిని
ప్రేమ జన్మించు
ప్రేమ జన్మించు పత్త దాముండవరుండది
ఉండాలి.
నామము దాల్చి ఉండేదా పట్టాదేశము
నామము దాచి ఉండేదా
సోమము వండుతుండేదా రుచి చేయ పక్క సోమము వండుతుండేదా రుచి పక్క
ప్రేమ
ప్రేమ జన్మించు పత్త దాముండవరుండది అగ ప్రేమ జన్మించు పత్త దాముండవరుండది. అన్నయ్య,
అన్నాగా కంకాను మన్నానగా
మచ్చాపురి పట్టణము నేను ఎలా వస్తానంటే వంటల వలనుకునే వేషం మీద వస్తాను,
అన్నోగా కాదు పన్నగా.
వంటల వండ వేషం మీద వస్తాను, వంటల వలనకి వేషం మీద వస్తాను, పుట్టెడు బాణదిస్తాను, పది పుట్ట భోజనం వండుతాను, శాఖపాకప్పులు చేస్తాను, పచ్చడి వండుతాను, వారి ఊరు ప్రజలకు అందరికి అండి పెడతాను, వంటల వలనకి వేషం మీద వస్తాను నేను.
ఆహా భీమసేన, నాకే బ్రాహ్మణ వేషము తగురీతైనదని నేననుకుంటే నీ అహంకారానికి, నీ యొక్క భీకరానికి, నీ యొక్క శక్తికి, యుక్తికి, నీ యొక్క బలానికి వంటల వలన అనుకుంటే వంటలు చేసడానికి మచ్చాపురి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు ఆ రాజు దగ్గరికి వెళ్ళి ఆ ఊరి ప్రజలకెళ్ళను వంటలు చేసి వడ్డిస్తానని పలికావా?
అవును, నేను
ఈ వేషము నీకు తగురీతిగా ఉన్నది.
అన్నాగా కంకణుని మన్నానగా
కొత్తగా కంకాను నీ మన్నా నాజేయుతు ప్రణయేటికి యుందువో అర్జున రాజా.
వన్నయే పనికి అర్జునరాయ
ఆ పన్నాయే పనికి యుందువో అర్జున రాజా.
అన్ని చెట్టుల గలతువో అర్జునరాయ,
లేదా నన్ను చెట్టునా వలతువో అర్జున రాజా.
అన్ని చెట్టుల గలతువో అర్జునరాయ.
అర్జున,
అన్నయ్య
కంకుపట్ల వేషమున బ్రాహ్మణ వేషధారణై నేను వెళుతున్నాను మత్స్యాపురము. ఇక అన్నయ్య భీముడేమో, మీ అన్నయ్య భీముడేమో వంటల వలన అనుకున్నంటే పది పుట్ల భోజనం వండుతాడట. ఒక వార్పుకు పది పుట్ల భోజనం, పది పుట్ల భోజనం వండి ఆ ప్రజలు మచ్చాపురి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకెళ్ళ వాళ్లకు వడ్డిస్తాను, నేను వంటల వలన కొన్ని వంటలు చేయడానికి పోతా మచ్చాపురం అన్నాడు.
అవును.
ఆయనకు ఆ వేషము తగురీతిగా ఉన్నది, ఆయన అహంకారానికి తగ్గట్టుగా ఉన్నది. మరి నీవు ఏ వేషధారి అయిపోతావు, ఎట్లా పోతావు, నీ ఆలోచన ఏంటి?
ఎవరి వేషాలు వారే ధరించుకొని, ఎవరి ఉనికిని వారే చాటుకొని, ఎవరి ఆకారాన్ని వాళ్లే దాచుకొని మామా వృత్తుల్లో మామా వేషాలు మార్చుకుని వెళ్ళిపోతున్నాము. తమ్ముడు నువ్వు ఎలా వస్తావంటావా?
అవునవును,
నేను చేసే పనేంటో చెప్పమంటావా?
చెప్పు, నువ్వెట్లా వెళ్తావు?
అన్నయ్య వినుమూనే బృహన్నాల నామమున కన్యలకు గానము నేర్పుతున్నపుని
అన్నయ్య వినుమునే బృహన్నాల కన్యలకు గానము
వందన కొన్ని దినములు నేర్పుతునుపుని.
అన్నాడ కొన్ని దినము.
అన్నయ్య ధర్మనందన, నేను కన్యలకు గానము అంటే నాట్యము, నృత్యము, భరతనాట్యము, పాటలు, గానములు నేర్పిస్తూ ఒక బడిపంతులుగా వెళతాను. అలా వెళ్ళడానికి కారణం ఏంటంటే, ఒకప్పుడు ఇంద్రసభలో ఊర్వశి నాకు శాపం పెట్టింది. దేవేంద్రుడి సభలో నరుడా చాలా అందంగా ఉన్నావు, బాగుగా ఉన్నావు, నన్ను ప్రేమించమన్నది ఊర్వశి. దేవేంద్రుని దగ్గర ఉండే పంచకన్యల్లో ఒకటి ఊర్వశి. అమ్మా, ఆ దేవేంద్రుడు నాకు తండ్రి అవుతాడు, అతని వరాన నేను పుట్టాను, అతనితో నీవు ప్రేమిస్తున్నావు గనక నాకు తల్లితో సమానమన్నాను. ఓరి నరుడా, నీ అందం ఇంత బాగుగానున్నదని నేను ప్రేమకు మక్కువ పడితే నా ప్రేమను నిరాకరిస్తున్నావు. నీకు మీసములు ఊడిపోయి రాబోయే కాలంలో నీ మూతి మీసాలు ఊడిపోయి ఆడవాళ్ళు మెచ్చకుంటా ఏడి బోడివై ఆడవుగాక మొగగుగాక నిన్ను ఎవ్వరు స్త్రీలు సహించరు, నచ్చరు, మెచ్చరు అని ఊర్వశి నాకు శాపం పెట్టింది. ఇప్పుడు ఆ శాపము గడియలు నాకు దగ్గరకు వస్తున్నవి. ఆ కనిపించే బ్రహ్మగుండము, ఆ గుండములో మనమందరము స్నానమాడినప్పుడు నా మీసములు రాలిపోయి ఆడదాని వలె పేడిబోడి వలె నేను అక్కడికి వెళ్ళి పిల్లలకు చదువు నేర్పిస్తానని ఒక పాఠశాలలో నేను ఒక బడిపంతులుగా ఉండి ఆడపిల్లలకు, ఆయనకు ఒక బిడ్డ ఉంది, ఉత్తరుడు ఉత్తరమ్మ, ఒక కొడుకు ఒక బిడ్డ, విరాటరాజు.
అవునవును,
మనం పోయేది కూడా విరాటరాజు కొలువే.
కొలువే.
మరి గొప్పవాడంటే అతడే, శ్రీమంతుడంటే అతడే. అందుకని మనల్ని జీతగాళ్ళుగా వెళుతున్నామే తప్ప అతని వద్ద మనము ఏది ఆశించరాదు ప్రతిఫలం. మీరు ఎన్ని రోజులు ఉంటారు అని అడిగితే ఏం చెప్పాలి?
ఎన్ని రోజులు ఉంటారని అంటే దానికి ఆలోచన ఏంటంటే, ఏక సంవత్సరం ఉంటాము, ఒక సంవత్సరానికంటే ఎక్కువ ఉండము, ఒక సంవత్సరం లోపు పొమ్మంటే పోలేము.
ఆ ఒక సంవత్సరం పన్నెండు నెలలు, పన్నెండు నెలలు మాత్రమే ఉంటాము.
సంవత్సరం ఉంటామని ఒకటి చెప్పాలి,
పన్నెండు నెలలు సమాప్తమైన తర్వాత పన్నెండు గడియలు కూడా ఉండవు.
ఉండము, అదొకటి.
ఒకటి
రెండవది, మీకేమైనా జీతము కావాలైనా నెలకెంత జీతం ఇవ్వాలి అని అడుగుతాడు.
అడుగుతాడు,
అంటే మాకు జీతముతో అక్కర లేదు, మాకు బట్ట పొట్ట వరకే మేము.
లేదు తినడానికి తిండి, కట్టడానికి గుడ్డలు, పడుకోవడానికి ప్రక్క.
అంతే,
ఇంతే. ఒక సంవత్సరం ఉంటాం, సంవత్సరం ఉంటాం. కానీ మాకు మంచితనం మీకు నచ్చితే, ఒకవేళ మీ మంచోళ్ళం అనుకుంటే ఇంకో ఏడాది ఉండమంటే ఉండవు.
ఉండలేము.
ఆ సంవత్సరం పూర్తయిన రోజే మేము వెళ్ళిపోతాము అని
ఏక సంవత్సరము అది.
చెప్పుకోవాలి. ఈ ఐదుగురము అతని సభలో, అతని సమక్షంలో, అతని ఆస్థానంలో ఈ ఐదుగురం అన్నదమ్ములం ఉంటాము.
ఐదుగురము ఆయన చుట్టే, ఆయన కూర్చున్నటువంటి సింహాసనం చుట్టే అందరం కూర్చొని ఉంటాము.
నువ్వు అన్నవని తెలియవద్దు, నువ్వు అన్నవని తెలియవద్దు, నేను తమ్ముడనని తెలియవద్దు.
కనుసైగలో తెలియకుండా, ఒకరికి ఒకరము తెలియకుండా,
మనము చాటుకు చాటు కూడా మాట్లాడుకోవద్దు.
ఒకరికి ఒకరు తెలియకుంటుండాలి. ఇప్పుడు భీముడేమో వంటలు వండటానికి, నేనేమో కంకుపట్లు, నువ్వేమో బృహనలుగా, ఇక నకులుడేమో గుర్రాలకు ఆ స్వారీ చెప్పటానికి, సహదేవుడేమో ఆ గోవులను మేపటానికి గోవులను మేపటానికి సహదేవుడు.
అవును, కంతి పాలుడిగా గోవులకు
మనం ఐదుగురం ఐదు వేషాలు ధరించుకున్నాము. కానీ మరి మన పంచపత్ని ఉన్నది ద్రౌపది. మరి ఆ ద్రౌపది ఎలా వెళుతుంది, ఆమె ప్రతి పతివ్రత లక్షణం ఎలా కాపాడుకుంటుందో ఒక్కసారి ఆమెను కూడా విచారిస్తాం.
ఆమెను కూడా అడిగి తెలుసుకో అన్నయ్య.
సేవాదాసి తత్వాన్ని మీకెల్లొందుతున్నా, ఆ సేవాదాసి తత్వాన్ని మీకెల్లొందుతున్నా. ఎందుకు ఆ నీ వెట్టు పనికి నిలతువో మా అభిమానము,
నీ అభిమానము.
స్వామి నెట్టులా తెలుపు మా మాయాభిమానము. ద్రౌపది,
ఆ
కంకుమట్లగా నేను వెళుతున్నాను, వంటల వలనాకుండే భీముడు వెళుతున్నాడు, అర్జునుడేమో బృహనలుగా వెళుతున్నాడు, నకులుడేమో గుర్రాలకు ఆ స్వారీ చెప్పటానికి వెళుతున్నాడు, సహదేవుడేమో గోవులను మేపటానికి వెళుతున్నాడు.
ఆ
మరి నీవు కూడా ఆ మత్స్యాపురిలోన మరి నీ పతివ్రత లక్షణములు ఎలా కాపాడుకుంటావు, ఎట్లా ఉంటావు, నీ ఆలోచన కూడా మాకు చెప్పు.
స్వామి చెప్తానండి. సావధానముగా దాసి సైరంధ్రి నామామిడి, సావధానముగా దాసి సైరంధ్రి నామామిడి, భూమి భూసతిని కొలచదా కృష్ణాపురి హరిని, భావంబులో నా తలచదా కృష్ణపురి హరిని
భావంబులోన తలచెదా
భావంబులో నా తలచెదా కృష్ణపురి హరిని.
భావంబులోన తలచెదా
ప్రాణేశ్వర, మీరు వెళ్ళిన సందర్భంలో నేను కూడా ఈ ద్రౌపది అనే నా బొమ్మను మార్చుకొని సైరంధ్రి వేషమున సుదేష్ణ మహారాణి వద్ద ఒక్క సంవత్సరము కొలువు చేసి నా శీలాన్ని కాపాడుకొని మీ అభిమానాన్ని దక్కిస్తానండి.
చెప్పు నీ ఆలోచన. ఆ ఆ సరే.
సైరంధ్రి వేషమున వస్తున్నాను.
ఆహా, మనకు ఎవరికి తగురీతి అయినటువంటి వేషములు వారు ధరించాము, నీకు కూడా తగురీతిగానే నీవున్నావు. నీవు కూడా ఒక సంవత్సరమే అని చెప్పు.
అవునండి,
ఆ సుదేష్ణాదేవి కింద నువ్వు దాసి పనులు చేస్తావు కదా, దాసిదానికి వెళ్తావు కాబట్టి ఏక సంవత్సరం ఉంటాను రాణిగారు, నాకు జీతంతో అవసరం లేదు, బట్ట పొట్ట వరకే.
తీసుకోరండి.
ఒకవేళ నా మంచితనాన్ని చూసి ఎక్కువ రోజులు ఉండమన్నా కూడా నేను ఉండనని చెప్పు.
ఉండేదారిని కాదు.
శ్రీకరండి.
సరే వదండి,
అయినా తమ్ములారా,
అన్నయ్య,
అన్నయ్య.
మన బావ గోపాలకృష్ణుడు ఉన్నాడు.
అవును,
అతడు మన తండ్రి పాండురాజు చనిపోయిన నాటి నుండి మనకు కంటికి రెప్పలాంటిగా కాపాడినటువంటి వాడు మన బావ గోపాలకృష్ణుడు. అతన్ని స్మరించి ఆ ధర్మగుండంలో స్నానం చేసి మన వేషాధారం ఆ గుండంలో స్నానం చేస్తే అన్ని మారిపోతాయి.
మారిపోతారు.
తర్వాత ఈ ఆయుధములు జమ్మి వృక్షానికి కట్టి వెళ్ళిపోదాము.
సరే అన్నయ్య.
ఎవరి ఆయుధములు వారి చేతిలో ఉన్నట్లయితే బయలుపడి, ఒకవేళ ఆ భీముడు బట్టే గదే వీడు భీముడే అని తెలుసుకున్నట్లయితే మళ్ళీ పన్నెండేళ్ళు అడవులు తిరగాలి.
తిరగాలి.
అట్లా సభలో నియమించుకున్నాము.
అవును,
ఏర్పడకుండా ఏడాది తలదాచుకోవాలి. ఇతడు భీముడు అని తెలియదు, నువ్వు ధర్మరాజు అని తెలియదు, నేను అర్జునుడు అని తెలియదు, ఈమె ద్రౌపది అని తెలియదు. అంటే మన ఆయుధాలు మన చేతిలో ఉంటే ఎవరైనా ఏర్పాటు చేస్తారు. అందుకని మన ఆయుధాలన్నీ మూటగట్టి కట్టగట్టి వృక్షములలోకి శ్రేష్టమైనది జమ్మి చెట్టు.
జమ్మి వృక్షము
ఆ జమ్మి వృక్షం మీద మన ఆయుధాలు దాచుకుని
దాచుకొని
దాచుకొని ఆనతి పెట్టండి.
దానికి ఆనతి పెట్టి నితి పెట్టి వెళ్ళిపోదాం.
పెట్టి వెళ్ళిపోదాం.
సరేనండి.
ముందుగాలు ఆనతి పెట్టి తర్వాత స్నానం
స్నానం
ఈడ పడ్డప్పుడు ఆరు పడాలి, లేట్
పెట్టు. అన్నయ్య చెట్టుకు నీతి పెట్టు, ఆనతి పెట్టు.
పెడతాను. వృక్షరాజమా నర సాక్షాత్ కల్ప సమానమైన జమి వృక్షరాజమా
సమానమైన
నర సాక్షాత్ కల్ప సమానమైన జమి వృక్షరాజమా
మైన జమి రాజమా
జనులెవరైనా
భక్తిగా మరణి
రక్షణ చేయుము సాక్షాత్ కల్ప సమానమైన జమి వృక్షరాజమా.
పక్షిక మన పరిపాద పటలము
కల్ప సమానమైన రాజమా.
సమానమైన శమి వృక్షరాజమా,
యోధులెవరైనను గని ఈ శరములకై తెంచిన,
ఈ శరములకయ్యే తెల్చిన యురగములై శరములే
ఎవరైనను గని శరములకయ్యే
ఎగయొరులెవరైనను గని ఈ శరములకయ్యే తెంచిన,
చరులెవరైనా ఈ శరములకయ్యే తెల్చిన
ఎవరైనను గని శరములకయ్యే
యురగములై ప్రార్థించుడు శరణు చేసి వృక్షరాజమా.
శరణు తెలిసి శరణమిడు వృక్షరాజమా.
సర్వ సమానమైన
తన సాక్షాత్ కల్ప సమానమైన జమ్మి వృక్షరాజమా.
సరస సమానమైన
వాటిగా వెంకటదాసుని బ్రొచిన శ్రీకృష్ణపురి,
పసిగా వెంకటదాసుని పసిగా శ్రీకృష్ణపురి,
ఆ వాటిగా వెంకటదాసుని బ్రొచిన శ్రీకృష్ణపురి,
పసిగా వెంకటదాసుని
శ్రీకృష్ణపురి. ఈశ కమలేశాని ధ్యాసజేయ మరువవాడ వృక్షరాజమా.
సరసాక్షల్ప సమానమైన శమి వృక్షరాజమా.
బాబా గోపాలకృష్ణ, ఆపత్కాల బాంధవ, అపన్న రక్షక, లోక దీనమయాకర, పుండరీకాక్ష, పురుషోత్తమ, వాసుదేవ, బావా నీవే దిక్కు మాకు. తండ్రి పాండురాజు చనిపోయిన నాటి నుండి మమ్మల్ని కంటికి రెప్పలాంటిగా కాపాడినటువంటి మహానుభావుడవు. ఈ ఏక సంవ పన్నెండు సంవత్సరములు మమ్మల్ని కాపాడావు. ఈ ఏక సంవత్సరములు కూడా మేము బయలు పడకుండా మమ్మల్ని కాపాడవలెనని నిన్ను వేడుకుంటున్నాను బావా.
అవును అన్నయ్య కృష్ణ పరంధామ, ఈడవల్లండి
ఓ వృక్షరాజమా, మా యొక్క ఆయుధాలు నీ పైన పెట్టుకొని కట్టగట్టి దాచుకున్నాము. మాకు అవసరం ఉన్నప్పుడు మా ఐదుగురు అన్నదమ్ముల్లో నరుడు దక్క వేరొక్కడు రారు. ఒక అర్జునునికి తప్ప భీముడచ్చినా దొరకవు, ధర్మరాజు వచ్చినా దొరకవు, నకుల సహాదేవులు వచ్చినా దొరకవు. ఒక అర్జునుడు అంటే నేనే. నేనే వచ్చి ఈ చెట్టుకి దండం పెట్టి ఆ చెట్టునెక్కి ఈ యొక్క మా యొక్క ఆయుధాల కట్టను భుజాన పెట్టుకుని అవసరం పడ్డప్పుడు నేనే వస్తా. ఒకవేళ వేరే వాళ్ళు అడవికి వచ్చినా, కట్టెలకు వచ్చినా, గోవుల కాష్టానికి వచ్చినా, గొర్రెల కాష్టానికి వచ్చినా వాళ్ళ కంటికి మీరు కనిపిస్తే మిమ్మల్ని ఎక్కి తీసుకోవడానికి ప్రయత్నిస్తే యురగములు అంటే పాములై కనిపించాలి, భీముని గద పెద్ద పులిలా కనిపించాలి, అర్జునుని బాణము నాగసర్పమై కనిపించాలి, ఇక నకుల సహాదేవుల యొక్క అస్త్రశస్త్రాలు పిశాచాలై దయ్యాలై కనిపించి బెదిరించి మానవునికి చిక్కకుండా ఉండండి.
ఎట్లా పీనుగలవని
మీకు రాబోయే ప్రపంచంలో ఈ వృక్షానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. మా ఆయుధాలు దాచినందుకు రాబోయే మానవలోకంలో దసరా పండుగ రోజు జమ్మి చెట్టును తప్పకుండా చూడాలి, జమ్మి ఆకులు తెచ్చుకోవాలి, జమ్మి చెట్టుకు పూజ చేయాలి. ఈ పాండవులు నీ చెట్టు మీద మేము దాచుకున్నందుకు మా వల్ల నీకు పేరుంటుంది. ప్రతి సంవత్సరం నీకు ఆయుధ పూజ చేస్తారు. ఆయుధ పూజ ప్రతి పండుగకి అంటే ప్రతి దసరకు నిన్ను మురక్కి నీ ఆకులు తెంపుకొని నీకు పసుపు కుంకుమలతో అలంకరించి నిన్ను పూజిస్తారు మానవులు. ఇది యొక్క మా నీతి. మమ్మల్ని క్షమించు.
ఆ ఆనతి సరే వెళ్ళండి నాథ,
ఇక అదిగో అల్లదిగో ముందుకు వెళితే ఆ స్నానం చేసేటువంటి కొలను ఉన్నది. ఆ కొలను స్నానం చేసి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు
అన్నయ్య ఇక బయలుదేరండి.
వెళ్దాం పదండి.
మచ్చాపురమున వెళదాము.